Hi friends, నా పేరు సూర్య. మీకు రోజుకో కథ చెప్పనీకి వచ్చిన. ఈరోజు నేను చెప్పబోయే కథ ఆత్మలు కొత్త ఆత్మల కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. కథలోకి వెళ్లే ముందు దయచేసి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మనం ఏదైనా కొత్త ప్రదేశాలు చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ ప్రదేశానికి సంబంధించి ప్రాముఖ్యత ఏంటి, అక్కడ ఏముంటాయి, వాటి చరిత్ర ఏంటి, వాటి గొప్పతనం ఏంటి అనే సైన్ బోర్డ్స్ చూస్తాం. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ప్లేస్లో సైన్ బోర్డ్స్ వింటే మీరు షాక్ అవుతారు. హాయిగా కళ్ళు మూసుకుని కథ వినండి, మిమ్మల్ని కూడా ఆ ప్లేస్కి తీసుకుని వెళ్తా. జీవితం విలువైన బహుమతి. ఒక్కసారి మీ కుటుంబం గురించి ఆలోచించండి. దయచేసి ఒంటరిగా తిరగకండి. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇవి అక్కడ కనిపించే ప్రమాద హెచ్చరికలు. పో, దూరంగా పో, పోయి బతుకు అని అక్కడ ఉన్న గమనిక బోర్డులా నిండా ఇవే హెచ్చరికలు ఉంటాయి. అక్కడున్న హెచ్చరిక బోర్డులు మనల్ని భయపెడుతున్నా ఆ అడవి మాత్రం రా, ఇటురా, ఇటొచ్చి ఇప్పుడే చచ్చిపో అని పిలుస్తూ ఉంది. ఇంతకీ ఇది ఎక్కడో చెప్తా, కళ్ళు మూసుకుని ఆ ప్రదేశానికి వచ్చేయండి. టోక్యోకి పశ్చిమాన సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఫజీ అనే ఎత్తైన పర్వతానికి ఆనుకుని ఔకిగహారా అనే ఫారెస్ట్ ఉంది. అక్కడున్న ప్రతి చెట్టులో, ప్రతి మలుపులో ఒక విషాదం నిండి ఉంది. ఏదో తెలియని క్రూరత్వం రా రమ్మని వల విసురుతున్నట్టుగా ఉంటుంది. అవన్నీ కూడా ఆత్మహత్యలకు ఆహ్వానాలే. ఈ అడవి భూమి మీద అత్యంత భయంకరమైన ప్రదేశాల్లో ఒకటి. మీరు కళ్ళు విప్పే విషయం చెప్పనా? ప్రపంచంలోనే ఆత్మహత్యల రేటులో ఈ అడవిది రెండో స్థానం. ప్రతి ఏటా ఇక్కడి నుండి దాదాపు 100కు పైగా మృతదేహాలను వెలికి తీస్తారు. ఇది ఇంత ప్రమాదకరమని తెలిసినా కూడా కొందరు ఇక్కడికి హైకింగ్కి వస్తారు. అసలు ఇంతకీ ఇక్కడున్న స్టోరీ ఏంటి అనేది ఇప్పుడు చెప్తా. పురాణ కథ ప్రకారం కొంతమంది పేదలు ఇక్కడ ఆకలితో చనిపోయి ఆత్మలుగా మారారని ఒక కథనం. ఆ ఆత్మలు కొత్త ఆత్మల కోసం వెతుకుతాయని, అందుకే ఆ అడవికి వచ్చిన వాళ్ళని వాళ్ళంతటా వాళ్ళే ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపిస్తాయని చెప్తారు. ఇక్కడ ఈ స్థానికులు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ చనిపోయిన శవాలు కదులుతాయని, భయంకరంగా కేకలు వేస్తాయని చెప్తున్నారు. దీనికి ఇంకో స్టోరీ కూడా ఉంది. పూర్వం పేదలు వాళ్ళ కుటుంబంలోని ముసలి వాళ్ళని, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని ఈ అడవికి తీసుకొచ్చి వదిలేసేవారట. వారంతా కూడా అక్కడే ఆకలితో చనిపోయి వారి ఆత్మ ఘోషే ఈ విషాదానికి కారణమని చెప్తారు.
సీచో మాటాసిమోటో అనే రచయిత 1961లో రచించిన the tower of waves అనే నవల వల్ల ఔకిగాహరా అడవి విశేషాలు బాగా పాపులర్ అయ్యాయని కొందరి అభిప్రాయం. అప్పటి నుండే ఈ అడవి మిస్టరీని కథాంశంగా తీసుకుని అనేక కథనాలు, చిత్రాలు పుట్టుకొచ్చాయి. అయితే శాస్త్రవేత్తల మాట ఇంకోలా ఉంది. ఇక్కడ ఇనుప నిక్షేపాల కారణంగా అవి దిక్సూచిగా మారి దారి తప్పించడంతో అడవిలోనే చనిపోతున్నారు అని చెప్తున్నారు. అందుకే ఈ అడవిలోకి వెళ్లే హైకర్స్ టేప్ లేదా స్ట్రింగ్ ని యూజ్ చేయడం మంచిదని చెప్తున్నారు. ఈ అడవి ప్రాంతం చాలా విస్తారంగా దట్టంగా ఉండటం వల్ల చాలా మంది శవాలు కూడా దొరకట్లేదట. మిస్ అయిన వాళ్ళని కనిపెట్టడంలో రెస్క్యూ టీం కూడా విఫలమవుతుందట. అందుకే అక్కడ సీసీ కెమెరాలు, సెక్యూరిటీ కూడా పెంచారట. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా. ఇంత నిర్మానుష్యమైన అడవిలో నిర్ఘాంతపోయే దృశ్యాలు బయటపడతాయి. చెల్లా చెదురుగా పడి ఉన్న షూస్, బట్టలు, టోపీలతో పాటు భయంకరమైన బొమ్మలు కూడా ఉంటాయి. అవన్నీ కూడా చెట్టు కొమ్మలతో తాళ్ళు మెలిపెట్టి బొమ్మలు అల్లినట్టు ఉంటాయి. చూడడానికి రాక్షసుల్లా కనిపిస్తాయి. మరి అవన్నీ అలా ఎవరు పెట్టారు? మనిషి పుర్రెలు, ఎముకలు అక్కడక్కడ కనిపిస్తూ భయపెడతాయి. చనిపోయిన వారి శవాలు దిష్టి బొమ్మల్లా ఊడల మరిపై దయ్యాల్లా వేలాడుతూ భయపెడతాయి. ఏదేమైనా కావచ్చు. ఇంతకీ ఈ అడవి మనుషుల్ని ఆత్మహత్యలకు ఎలా ప్రేరేపిస్తుంది? అక్కడ తాళ్లతో రాక్షసుల రూపాలను ఎవరు తయారు చేశారు? ఇలాంటి విషయాలన్నీ ఇంకా మిస్టరీలానే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.